మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసే దేవునికిస్తే ఫలితం ఉంటుంది. మారామంటూ మారామంటూ వేషం వేస్తారు. ఆ వేషంలోనే లోకాన్నెంతో మోసగిస్తారు. ఆ వేషంలోనే లోకాన్నెంతో మోసగిస్తారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసే దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. నీ జీవితమంతా ఒక్కసారి పరీక్ష చేయాలి. ఆ పరీక్షలోనే పాపాలన్నీ పెరికి వెయ్యాలి. ఆ పరీక్షలోనే పాపాలన్నీ పెరికి వెయ్యాలి. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసే దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసే దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. క్రీస్తు నామం చాటమంటూ సాక్ష్యం చెప్తారు. ఆ సాక్ష్యం కాస్త సాగకపోతే సతికిలబడతారు. ఆ సాక్ష్యం కాస్త సాగకపోతే సతికిలబడతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. దేవుని కొరకు పుట్టామంటూ గొప్పలు చెబుతారు. ఆ గొప్పలు కాస్త సాగకపోతే గోతిలో పడతారు. ఆ గొప్పలు కాస్త సాగకపోతే గోతిలో పడతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. ఆ మారిన మనసే దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. రోగము కొరకు దేవునికి ఎన్నో మొక్కులు మొక్కుతారు. ఆ రోగం పోతే దేవుని మాట మరచిపోతారు. ఆ రోగం పోతే దేవుని మాటే మరచిపోతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసే దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది.